పరలోక తండ్రి, ప్రతిరోజూ నూతనంగా ప్రసాదించే కృపకు మరియు అమూల్యమైన జీవనవరానికి నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా హృదయాన్ని పాపం మరియు స్వార్థం నుండి శుద్ధి చేసి, నీ చిత్తాన్ని నా ప్రాణమంతా వెదకడానికి నన్ను నడిపించు. యేసుక్రీస్తు ప్రేమ నా ప్రతి నిర్ణయాన్ని నడిపిస్తూ, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నా జీవితంలోని ప్రతి రంగంలో నీ మహిమ ప్రకాశించేలా నన్ను నింపుము. ప్రభువా, నా పనులను మరియు ప్రతి దినపు బాధ్యతలను దీవించి, అవి మంచి ఫలితాలను ఇచ్చి, నా చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదముగా మారేలా చేయుము. వినమ్రతతో మరియు విశ్వాసంతో సేవ చేయడం నాకు నేర్పించు, తద్వారా నా కార్యములు నీ రాజ్యాన్ని నిర్మించును. అవసరమున్న వారికి ఆశ, సాంత్వన మరియు శాంతిని అందించడానికి నా మాటలకు జ్ఞానాన్ని అనుగ్రహించు. నా జీవితం ఇతరులను నీకు దగ్గర చేయు సాక్ష్యంగా నిలవడానికి సహాయం చేయుము. బాధపడుతున్న వారికి నా హృదయాన్ని తెరచి, ప్రేమ మరియు కరుణ మార్గంలో నడిచే శక్తిని ప్రసాదించు. మా సమాజంలో సమాధానం, ఐక్యత మరియు శాంతి పెరగడానికి నా సంబంధాలు నీ కృపను ప్రతిబింబించేలా చేయుము. నిత్యపిత, నీవు జీవన మూలము, ప్రతి ఆశీర్వాదానికి ఉద్భవము. నీ వాగ్దానాలపై నేను విశ్వాసముంచి నా భవిష్యత్తును నీ చేతుల్లో అప్పగిస్తున్నాను. నీ యోచనలు శ్రేష్టము, సంపూర్ణము అని నమ్మి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.